కొప్పరపు సీతారామ ప్రసాదరాయ్ కవి శత వసంతోత్సవాల సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేటలోని శ్రీ శృంగేరి శంకరమఠం అవధాని కవి పురస్కార ప్రదాన మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. అవధాన కవులకు, ఆరాధ్య జంట కవులకు ప్రధాన మహోత్సవం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సభా ఆహ్వానితులు మా శర్మ గురుతుల్యులైన అవధాన కవి చక్రవర్తులు ఆశు కవిత పితామహులుగా వారిని అభివర్ణించారు. 2022 సెప్టెంబర్ 9లో ఈ అవార్డులు ఇవ్వడం ప్రారంభమైందన్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ అవార్డులు ప్రదానోత్సవం కొనసాగుతుందన్నారు.
అవధాన కవులకు ఆరాధ్యులు, జంట కవులకు గురుతుల్యులు అయిన అవధాన చక్రవర్తులు, అవధాన కవి చక్రవర్తులు, ఆశు కవిత పితామహులు, ఆశుకవి సింహాలు, ఈ కొండవీటి సీమవారు, పలనాడు సీమవారు, నరసరావుపేట సీమవారైన కొప్పరపు సోదర కవుల స్మృతిగా 2002 సెప్టెంబర్లో శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం ప్రారంభమైంది. ఆ పీఠం యొక్క వార్షికోత్సవం ఈరోజు కొప్పరపు కవుల సీమైన నరసరావుపేటలో నిర్వహించాము. ఇందులో భాగంగా కొప్పరపు కవుల పేరున అవధాన పురస్కారాలు ద్విశతావధాని బులుసు అపర్ణ గారికి, మరో ద్విభాషా ద్విశతావధాని పాలడు శ్రీచరణ గారికి కొప్పరపు సోదర కవుల అవధాన పురస్కారాలని సమర్పించాము. అలాగే కొప్పరపు సోదర కవులలో పెద్దవారైన వెంకట సుబ్బరాయ కవి గారి కుమారుడు సీతారాం ప్రసాదరాయ కవి, కుమార సోదర కవుల్లో ఒకరు కూడా సీతారాం ప్రసాదరాయ కవి. వారు 1924లో జన్మించారు. వారి శతావధానము, కొప్పరపు కవుల అవధాన ప్రతిభా పురస్కార ప్రదానము, తర్వాత అమెరికాలో ఉంటున్న పాలడుగు శ్రీచరణ్ గారి సంస్కృతాంధ్ర భాషలో అష్టావధాన ప్రదర్శన, ఇవన్నీ ఈరోజు నరసరావుపేటలో శ్రీ శంకర పీఠంలో, శంకర మఠంలో శారదాదేవి ఆదిశంకరాచార్యుల సన్నిధిలో 4 మహోత్సవాలని ఒకేసారి జరుపుకునే ఒక సౌభాగ్యం ఈరోజు దక్కింది.
ద్విభాష ద్విశతావధాని అమెరికా వాస్తవ్యులు పాలడుగు శ్రీచరణ్ను, ద్విశతావధాని బలుసు అపర్ణను ఘనంగా సన్మానించి అవార్డులు ప్రదానం చేశారు. ఈ సన్మాన సభలో సన్మాన గ్రహీతలైన ఇద్దరు అవధానులను తమ అవధానం చదివి వినిపించారు.
సుమృతానాం చేతంతే సుమతీనాం యజ్ఞం దధే సరస్వతి. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, సభా సరస్వతికి పాదాభివందనాలు చేసుకుంటూ, కొప్పరపు సోదర కవుల కళాపీఠం నుంచి పురస్కారం ఇందులో నిజానికి నాకు ఏమాత్రం అర్హత లేదు. అలా అని అగౌరవపరచడం నా ఉద్దేశం కాదు. పెద్దలందరూ ఎంతో అభిమానంతో, వాత్సల్యంతో ఆంధ్రులుగా పుట్టడమే చాలా గొప్ప విశేషమని ఆంధ్రేతరులు అయినటువంటి వారే ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. ఆంధ్రత్వం ఆంధ్ర భాష చ నాల్పస్య తపసః ఫలం. అంతేకాదు, ఆ తర్వాత కృష్ణ యజుశ్శాఖి అవటం ఇంకా గొప్ప అన్నారు. అటువంటి కృష్ణ యజుర్వేదాన్ని నేను అధ్యయనం చేస్తున్నాను.
నీలాంబుజమరామకేళీమరాళమై సామేన శంకర స్వామి విలయ పవలు రాతిరి సేయు భద్రతాటంకముల్ దరహాస రుచి ధగ ధగ మెరయా. ఈ సభలోనే ఆసీనుడై ఉండడం నా పురాకృత పుణ్యంగా భావిస్తూ, అలాగే ఈ అవధాన రంగంలోకి నేను ప్రవేశించడానికి, ఈ రంగంలో నేను నాకంటూ ఒక గుర్తింపును తెచ్చుకోవడానికి, ఈ రంగంలో ఈ అమ్మాయి రాణించగలదు అని గుర్తించి నన్ను వెలికి తీసిన గురువు గారు ధూళిపాళ మహాదేవమణి గారు, వారికి ఈ సభాముఖంగా ప్రత్యేకంగా నమస్సులను సమర్పిస్తూ, సభలో ఆసీనులై ఉన్న అక్కిరాజు సుందరరామకృష్ణమూర్తి గారికి ప్రణమిల్లుతూ, కొప్పరపు కవులు ఈరోజు సీతారామ ప్రసాద రాయ కవి గారి శత జయంతి ఉత్సవం అని అన్నారు.